బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కనపడట్లేదు అంటూ పోస్టర్లు వెలిశాయి హైదరాబాద్ నగరంలో. ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు ఈ రకమైన పోస్టర్లు నగరంలో వెలిశాయి అంటే అనేక సమాధానాలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో మనం చూసాం, కరీంనగర్ ఎంపీగా ఉన్న సందర్భంలో కూడా ఎంపీ కరీంనగర్ ఎంపీ కనపట్లేదని పోస్టర్లు వెలిశాయి. ఇక దానికి ఆ తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. కానీ ప్రస్తుతం అయితే ఆ ప్రకృతి ఇంత విలయతాండవం చేసింది, ఇటు న్యాచురల్ కెలామిటీ Telangana ను అతలాకుతలం చేసింది అనే అంశంలో ఎక్కడ చూసినా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ ప్రభుత్వం కూడా స్పందించి సహాయ చర్యలు చేపడుతోంది. అయినప్పటికీ కూడా ప్రజలకి ఆ సాయం అందుతుందా లేదా, ప్రతిపక్ష పార్టీగా ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి నిర్మాణాత్మక సూచనలు ఇవ్వాలి ప్రభుత్వానికి అనే కోణంలో ప్రతిపక్ష పార్టీ ఏం చేస్తుంది, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేత నాయకుడు ఎక్కడున్నాడు అనే కోణంలో ఈరోజు కేసీఆర్ పోస్టర్లని Telangana లో హైదరాబాద్ నగరంలో అంటించిన పరిస్థితి కనిపిస్తోంది. ఏమైపోయారు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ అనే అంశాన్ని ప్రశ్నిస్తూ ఆయన పోస్టర్లని ఇటు బహిర్గతం చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కష్టకాలం వచ్చింది, ప్రభుత్వాన్ని నిలదీయాలి, ముఖ్యమంత్రి ఏ విధంగా సహాయ చర్యలు చేపడుతున్నారు, అధికారులను అధికార యంత్రాంగాన్ని ఏ విధంగా అప్రమత్తం చేస్తున్నారు, అసలు ప్రజలు ప్రశాంతంగా సంతృప్తిగా సంతోషంగా ఉన్నారా, ఏం జరుగుతోంది Telangana లో, ప్రతిపక్ష పార్టీ ఎలాంటి సంకేతాలు ఇవ్వాలి, సమస్యల మీద ఎలా పోరాడాలి, ఎక్కడుంది అసలు ప్రతిపక్ష పార్టీ కానీ ప్రతిపక్ష నాయకుడు కానీ అనే కోణంలో ఈ పోస్టర్లని ఈరోజు ఆవిష్కరించిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎలా స్పందిస్తారు, అసలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ విధంగా స్పందిస్తారు, ఆయన ప్రభుత్వ విధానాలని ఏ విధంగా ఎండగడతారు, ఆయన బయటకు వస్తే మాత్రం సుదీర్ఘంగా ప్రెస్ మీట్లు నిర్వహిస్తారు. గతంలో మనం చూసాం, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు దాదాపు రెండు మూడు గంటలు ప్రెస్ మీట్ నిర్వహించి అనేక అంశాలు ప్రస్తావించేవాళ్ళు. కానీ ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో ఆయన ఇక ఎర్రవల్లి ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్న పరిస్థితి మనం చూసాం. అసెంబ్లీకి కూడా వచ్చిన సందర్భాలు లేవు. అయితే ఇప్పుడు ఇలాంటి ప్రకృతి విపత్తు సమయంలో కూడా ఆయన బయటికి రావడం లేదు, ప్రజల పక్షాన నిలబడడం లేదు. రెండు సర్ రెండు పర్యాయాలు ఆయనకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చిన తెలంగాణ ప్రజానికం పట్ల స్పందించాల్సిన విధానం ఇదేనా అంటూ కొన్ని పోస్టర్లు వెలిశాయి. దీనికి బీఆర్ఎస్ నేతలు కానీ ప్రతిపక్ష నాయకుడు అట్లాగే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఏం సమాధానం చెప్తారా అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.